కోసం, నీ కుటుంబం కోసం నీవు హెల్మెట్ ధరించాలా, ఓకేనా? మీరు ఆపేమని మా కోసం వద్దు, మీరందరూ ధరిస్తారా? నమ్మొచ్చా?
పట్టణంలో మున్సిపల్ ఏరియా కాబట్టి ఇక్కడ కూడా మీరు ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలా. ఫస్ట్ మీకు అవగాహన కార్యక్రమాలు కల్పిస్తాము, తర్వాత నిదానంగా మీకు అలవాటు అయ్యేదాకా మేము కూడా వెయిట్ చేస్తాము. తర్వాత ఎవరైతే హెల్మెట్ ధరించకుండా ప్రయాణం చేస్తారో వాళ్ళకి చట్ట ప్రకారం మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం ఫైన్ విధించడం జరుగుతుంది. ఆ ఫైన్ అనేది గతంలో ఎంత ఉండేది? కొద్దిగా చాలా తక్కువ మొత్తంలో ఉండేది. ఇప్పుడు అది రెండు వేలకు పెంచారు. అవునా? హెల్మెట్ ధరించకుండా ప్రయాణం చేస్తే రెండు వేలు మీకు చలానా పడిపోతుంది. ఈ చలానా పడుతుంది, లేదా డైరెక్ట్గా పే చేసే పరిస్థితి మీకు వస్తుంది. మేము హెల్మెట్ పెట్టుకోలేదు కంటే ఇంతకుముందు ఉంది కదా మనకి ఈ చలానా యాప్ ఉంది కదా, దానిలో కొట్టేసి ఫోటో పెట్టేసి చలానా వేస్తే మీకు మీ బండి మీద అకౌంట్ ఫర్ అయిపోద్ది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించండి, మీ ప్రాణాలను కాపాడుకోండి. ఇప్పుడు బ్రదర్ ఉన్నాడు, ఏం పేరండి మీది?
దొలాయ్ అండి, దొలాయ్ దొలాయ్ దొలాయ్.
దొలై గారు హెల్మెట్ ధరించాడు చక్కగా, ఆయన ప్రాణం సేఫ్. ఓకేనా? ఇట్లా ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరిస్తే మీకు మీరు సేఫ్గా ఉంటారు. ప్రాణం అనేది చాలా విలువైంది, అది ఒక్కోసారి ఊరికనే పోతుంది, ఊరికనే కింద పడతాం, రోడ్డు దెబ్బ తగులుతుంది, ప్రాణం పోద్ది. యాక్సిడెంట్ అయినా మరుక్షణమే రోడ్డు దెబ్బ అనేది చాలా చనిపోవడానికి తీవ్రమైన గాయం తలకనేది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలా, పోలీస్ వారికి సహకరించాలి. భవిష్యత్తులో హెల్మెట్ ధరించిన వారి మీద చట్టరీత్యా కూడా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి, నిదానంగా హెల్మెట్లు కొనుక్కోండి, కొనుక్కుని హెల్మెట్ ధరించండి. ఓకేనా? ఇప్పుడు ఇంత అసలు ఇంతమంది ఆపాము, మీరు ఒక్కరు కూడా హెల్మెట్ లేదు, కానీ ఒకే ఒక వ్యక్తి హెల్ దొరయ్య గారు కొద్దిగా హెల్మెట్ తీ బ్రదర్. మనమందరం కూడా దొరయ్య గారిని అభినందించాలా. వాస్తవంగా అది పెద్ద కష్టం అనుకోకుండా హెల్మెట్ ధరించాడు. ఓకేనా? Thank you. మీలాగా మీరు ప్రతి ఒక్కరికి ఆదర్శంగా ఉండాలి, సొసైటీ కూడా మీలాంటి వ్యక్తులను ఫాలో అవ్వాలి. ఓకేనా? మీరందరూ కూడా ఆదర్శంగా ఉండాలి. దొరయ్య గారిని ఆదర్శంగా తీసుకుందాం, మనం కూడా హెల్మెట్లు ధరిద్దాం. ఓకేనా? పోలీసులు కోఆపరేట్ చేస్తారా? Thank you, thank you so much.
అందరికీ నమస్కారం. ఈరోజు మన యొక్క సులూరుపేటలో ఒక రెండు టాస్క్లు మనం చేయడం జరిగింది. ముందుగా చెప్పే ముందర, ఒక వ్యక్తి రోడ్డు మీదకి వెళ్ళి తన ఇంటికి చేరాడా లేదనేది మనకి ఇంటికి వచ్చేదాకా భయంగా ఎదురు చూసేటువంటి పరిస్థితులు. ఫారిన్ కంట్రీస్లో అతి చిన్న దేశాల్లో మనిషి యొక్క ప్రాణం విలువ చాలా విలువతో కూడుకున్నటువంటి విధంగా ఆలోచించే పరిస్థితి. కానీ ఇండియాలో అధిక జనాభా ఉండడం వల్ల ఈ యొక్క ఆ విలువ అనేది కొంచెం తక్కువగానే అనిపిస్తుంది అనిపిస్తుంది. కానీ ఒకటి మాత్రం వాస్తవం, రోడ్డు మీద మనం సక్రమంగానే వెళ్తూ ఉంటాం, కానీ ఎదుటివాడు ఎలాంటి కండిషన్లో వచ్చేసి మనల్ని గుద్దుతాడో తెలీదు. అతను తాగి ఉండొచ్చు, లేదా ఒకళ్ళని తప్పించబోయి మనం గుద్దొచ్చు. ఈ క్రమంలో మనము మన సేఫ్టీ అనేది మనం కానీ చూసుకున్నట్లయితే, అంటే హెల్మెట్ పెట్టుకున్నట్లయితే అది ఏ రూపంలో తగిలినా మనం మంచిగానే వెళ్తున్నాం, కానీ మనకి ఎటువంటి ప్రాణహాని అనేది ఉండదు. ఒకవేళ చిన్న చిన్న కాళ్ళకు చేతులకు దెబ్బలు తగిలితే ఏదైనా జరగ కొంచెం రెక్టిఫై అవ్వచ్చు. కానీ తలకు కానీ బలమైన గాయం కానీ తగిలిందనంటే, బ్లడ్ క్లాట్ అయిందనంటే తను జీవితాంతం చేతులు కాళ్ళు లెగవలేని పరిస్థితిలో పెరాలసిస్ స్ట్రోక్ వచ్చేసే పరిస్థితి వస్తుంది. కావున మన కోసం ఎప్పుడు ఆలోచించొద్దు, మన మీద ఆధారపడినటువంటి కుటుంబం గురించి ఆలోచించండి. వాళ్ళ మీద ఒక ఇంటికి పెద్ద ఏదైనా అపరా అపాద ఆపద జరిగితే భార్య, పిల్లలు, అమ్మ, నాన్న అనాథలు అవుతారు. వాళ్ళ యొక్క గ్రోత్, వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ లెవెల్ పూర్తిగా కోల్పోతారు. ఒక తరం మిస్ అవుతుంది. దయచేసి మీకోసం మీరు హెల్మెట్ వద్దు. మీ భార్య, పిల్లలు, అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు, మీ కుటుంబం మొత్తం నీ మీద ఆధారపడుతుందని భావించి వాళ్ళ కోసమైనా దయచేసి హెల్మెట్ వాడండి. నీ బిడ్డ కోసమైనా మనసులో తలుచుకొని హెల్మెట్ వాడండి. అందం కోసం, హెయిర్ కోసం కాదు. అలాగే ఈ యొక్క ప్రోగ్రాన్ని హెల్మెట్ గురించి అవేర్నెస్ ప్రోగ్రామ్ మన bus stand Vizag Y junction and ఈ యొక్క కోళ్ళమిట్ట సెంటర్ వద్ద ఈరోజు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగినది. దాని యొక్క బ్యానర్ కూడా మనం అందరికీ ప్రజెంటేషన్ చూపించడం జరిగినది. అందులో హెల్మెట్ వాడండి, ప్రాణాలు కాపాడుకోండి, ఇంటి వద్ద మీ వాళ్ళు మీ బంధువులు ఎదురు చూస్తూ ఉంటారు అని ఒక స్లోగన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు మన సూళ్లూరుపేటలో ఉన్నటువంటి కాలేజెస్ అండ్ స్కూల్స్ దగ్గర ఉన్నటువంటి బడ్డీ షాప్స్, చిన్న చిన్న షాపుల్లో కాలేజ్ స్టూడెంట్స్కి సిగరెట్స్, గుట్కా లాంటి, అలాగే వాళ్ళు కూడా గట్టిగా వార్నింగ్ చేయడం జరిగింది. ఎటువంటి గంజాయి కానీ, టొబాకో ప్రొడక్ట్స్ కానీ పిల్లలకు, చిన్నపిల్లలకు కానీ, కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్స్ విద్యార్థులకు కానీ ఎవరైనా అమ్మినట్లయితే వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం, అలాగే తాట తీసేస్తామని కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగినది. వాళ్ళందరినీ గట్టిగా ఈ రోజున కౌన్సిలింగ్ ఇచ్చి ఎటువంటిది రిపీట్ చేయొద్దని చెప్తే వాళ్ళు చేయము అని చెప్పి అన్నారు. వాళ్ళ చేత ప్రామిస్ కూడా వేయించడం జరిగింది. వాళ్ళు కట్టుబడతారని చెప్పేసి మేము భావిస్తున్నాం.
మనం అందరికీ ఇచ్చే మెసేజ్ ఏంటంటే, చిన్న జీవితం, ఈ చిన్న జీవితానికి మనం ఎక్కువ రిస్క్ తీసుకోకుండా ఆరోగ్యవంతమైనటువంటి వాతావరణం, చుట్టుపక్కల అందరూ బాగుంటే అందులో మనం కూడా ఉంటాం, మనం కూడా బాగుంటాం అనేది భావనతో ప్రతిదీ కూడా ఈ దేశం బాగుండాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ జిల్లా బాగుండాలి, మన మండలం బాగుండాలి, మన ఊరు బాగుండాలి, మన కుటుంబం బాగుండాలని ఆలోచిస్తారని భావిస్తున్నాను. Thank you.